అందరికీ నమస్కారం. ఏదైతే మొన్న సభలో జగన్మోహన్ రెడ్డి వృద్ధుల పెన్షన్ని 3000 రూపాయలు చేశాను అంటూ విపరీతమైన గాంభీర్యాలు పోతున్నాడో మీరందరూ కూడా గమనించారు. ఏదైతే 2019 ఎన్నికల ముందు పెన్షన్ని 3000 రూపాయలు చేస్తాను అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోతో పాటు ఎన్నికల ప్రచారంలో ఊదరగొట్టినటువంటి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఎన్నికలు ముగిసి గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వృద్ధులకు ఇచ్చినటువంటి మాటని తప్పి మడమ తిప్పి సంవత్సరానికి 250 రూపాయలు తఫాలుగా పెంచుతామని మేము చెప్పామని చెప్పి మాట తిప్పడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ వీళ్ళు సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ వచ్చినా సరే 4 సంవత్సరాల సమయంలోనే వీళ్ళు 3000 రూపాయలు జనానికి ఇచ్చేసి ఉండాలి. కానీ అలా ఇవ్వలేదు. ఇప్పుడు ఎన్నికలు ముందుకు వచ్చేటప్పటికి మిగిలిన 250 రూపాయలు కూడా పెంచి 3000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ 3000 రూపాయల కోసం కూడా వృద్ధులకి పెన్షన్ని ఇవ్వకుండా కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసి వీళ్ళు ఒక పెద్ద సభ పెట్టి ఏదో ఇరగదీసి పొడి చేసినట్టు కాన్స్టిట్యున్సీల్లో 3000 రూపాయలు మేము ఇచ్చేసాం, 3000 రూపాయలు మేము ఇచ్చేసాం అని చెప్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. గతంలో పెన్షన్ 200 రూపాయలు మాత్రమే ఉండేది. ఎవరైతే అవ్వాతాతలు, వృద్ధులు ఇంకొకరి మీద ఆధారపడకుండా ఉండడం కోసం వాళ్ళకి అవసరం అవుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు 2000 రూపాయలు ఉన్న 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 2000 రూపాయలు చేశారు. అంటే 1800 రూపాయలని ఒకేసారి పెంచారు. అలా చంద్రబాబు నాయుడు గారు పెంచారు. వీళ్ళు 1000 రూపాయలు పెంచడానికి 4.5 సంవత్సరాలు పట్టింది దఫదఫాలుగా. పైగా ఈ పెంచిందే పెద్ద మాట తప్పుడు వ్యవహారం ఇది. దీనికి మళ్ళీ ఏం చెప్తారా అంటే 3000 రూపాయలు మేము పెంచేసాం. నిన్న ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కూడా పెద్ద మీటింగ్లో ఏదో పెద్ద ఇరగదీసి పొడి చేసినట్టు 3000 రూపాయలు మేము పెంచేసాం, నేను అవ్వాతాతలను ఆదుకున్నాను. 200 రూపాయలని 2000 రూపాయలు పెన్షన్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఏమన్నారో తెలుసా మీకు? చంద్రబాబు నాయుడు గారి జేబులోంచి ఏమన్నా ఇస్తున్నాడా ఆయన? ఏమయ్యా, ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి జేబులోంచి ఏమన్నా ఇస్తున్నారా? ప్రజల సొమ్మే కదా, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల సొమ్మే ఇవ్వాలి.
కానీ మీరేం మాట్లాడుతున్నారు? కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. వచ్చే 2024 కూడా ఎన్నికల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి సరికొత్త పనికిమాలిన మేనిఫెస్టోలను తీసుకొస్తుంది. అభివృద్ధి దాఖలాలు ఉండవు. ఆలోచించండి, గత 4.5 సంవత్సరాల్లో ఏం చేశారు, రాష్ట్రానికి ఆర్థిక పురోగాభివృద్ధికి ఏం చేసి ఆ దిశగా ప్రయాణం చేయడానికి అడుగులు వేసింది ఈ ప్రభుత్వం అనేది ఆలోచించండి. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి పూర్తిగా విఫలమైంది ఈ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపించండి.